శ్రీనివాస్ గారు, ఇదేంటి అసలు వ్యవసాయ క్షేత్రమా లేదా ఆధ్యాత్మిక క్షేత్రమా?
ఆహ్, ఆర్గానిక్ ఫార్మింగ్‌లో ఏంటంటే మనం నేచర్‌తో కలిసి పనిచేస్తాం కాబట్టి ఆహ్, లైఫ్‌కి ఏదైతే బేస్ ఉందో పంచభూతాలు, భూమి, ఆకాశము, నీరు, వాయువు, అగ్ని, వీటన్నిటి పట్ల రెస్పెక్టు, రిగార్డ్ ఉంటేనే ఈ ఫార్మింగ్ చేయగలం.
ఉమ్. ఉమ్.
సో, నేచర్ పట్ల అంత భయం, భక్తి ఉండాలి కాబట్టి సో, ఆ నేచర్‌కి సంబంధించిన యాక్టివిటీస్ అంతా చేస్తాం అనమాట.
ఉమ్.
ఆహ్, ఇక్కడ వినాయక చవితి చేస్తాము.
ఓకే.
ఆహ్, వినాయకుడిని ఇక్కడ పెడతాము.
ఉమ్.
ఆ వినాయకుడిని మన పొలంలో మట్టి నుంచే తీసుకొచ్చి వినాయకుడిని చేస్తారు.
ఓకే.
వచ్చిన వాళ్ళందరూ ఎవరికి చేతనైనట్టు వాళ్ళు తయారు చేస్తారు.
ఓకే.
ఇక్కడ చుట్టూ ఉన్న పూలు, పత్రి తీసుకొచ్చి పూజ చేస్తారు. సో, అందరూ కలిసి పని చేసుకుంటారు.
ఉమ్.
ఆహ్, అది నేచర్‌తో కలిసినట్టు ఉంటుంది. సెలబ్రేషన్ లాగా ఉంటుంది.
ఓకే.
అలానే కార్తీక మాసంలో ఈ వనభోజనాలు ఉంటాయి.
ఉమ్.
ఇక్కడంతా దీపాలు అలంకరిస్తారు. ఆహ్, తాటి గుమ్మళ్ళలాగా చేసుకొని గుమ్మటాల్లాగా దానిలో దీపాలు పెట్టి చేస్తారు.
ఉమ్.
సో, ఏరువాక పౌర్ణమి చేస్తాము.
ఉమ్.
సో, ఎద్దులు ఊరేగింపు అంతా చేస్తాం అన్నమాట.
ఓకే.
అంటే ఇవన్నీ నేచర్‌తో కనెక్ట్ అయి ఉన్న ఫెస్టివల్స్.
అంటే ఒక పండగ వాతావరణాన్ని అయితే సంతరించుకుంటుంది అంటారు కొంచెం.
అవును. లైఫ్ is ఎ సెలబ్రేషన్ అండి.
ఉమ్.
ఇండియాలో ఏంటంటే మీకు మొదటి నుంచి కూడా ప ఆహ్, నాట్లు వేసేటప్పుడైనా, కోత కోసేటప్పుడైనా, కుప్పలు నూర్చేటప్పుడైనా, ఆహ్, పంట చేతికొచ్చేటప్పుడు it is every time it is a celebration.
ఉమ్. అవును.
సో, దానికోసం అని చెప్పేసి ఇక్కడ అప్పుడప్పుడు హోమాలు చేస్తారు.
ఉమ్.
ఆహ్,
యాగశాలను కూడా ఏర్పాటు చేసినట్టున్నారు.
అవునండి. ఆ హోమాలు చేస్తారు. అలానే ఇక్కడ తులసి ఉసిరి కళ్యాణం చేస్తారు.
ఉమ్.
ఇక్కడ మన గంగా ఉంటుంది కాబట్టి వాటరు ఆహ్, గంగకి హారతి ఇవ్వడం అనేది చేస్తాము కార్తీక కార్తీక మాసంలో.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే ఇదంతా కూడా నేచర్ పట్ల ఒక రెస్పెక్ట్ పెంచడం కోసం.
ఉమ్. అంటే ప్రకృతి వ్యవసాయం అంటే ప్రకృతితో మమేకమై చేసేది కాబట్టి.
ఉండాలండి.
ఉమ్.
ప్రకృతిని ఆ రెస్పెక్ట్ లేకుండా ప్రకృతి వ్యవసాయం చేయలేదు.
ఉమ్.
మీరు గమనిస్తే ఈ క్షేత్రంలో ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు కానీ, ఇక్కడ మా కో ఫార్మర్స్ కానీ ఎవ్వరు కూడా ఇక్కడ స్మోకింగ్ ఉండదు, డ్రింకింగ్ ఉండదు, నాన్ వెజ్ ఉండదు.
ఉమ్.
ఈ పొలంలో ఆహ్, ఆహ్, అది చాలా స్ట్రిక్ట్‌గా ఫాలో అవుతారు.
ఉమ్.
మీరు ఎక్కడా చూడండి ఎవరు సిగరెట్ తాగినట్టు కానీ, మందు తాగినట్టు కానీ <laughs> ఉండదనమాట.
ఉమ్.
సో, దానికి వేరే ప్లేసులు ఉన్నాయి. దీన్ని ఆహ్, అలాగా మనం కాపాడుకోవాలి అని. ఆహ్, ఇక్కడ ఇది మా క్షేత్రపాలకులాగా ఇది దాదాపు ఒక నూట యాభై సంవత్సరాల మర్రి చెట్టు. ఈ ఊర్లో పెద్దవాళ్ళని అడిగినప్పుడు చెప్పారనమాట.
ఓకే. ఉమ్.
ఆహ్, మామూలుగా అయితే ఇదంతా దున్నేసి ఇక్కడ చేసేసి అమ్మేస్తారు.
ఉమ్.
మేము దీన్ని ఇలా కాపాడుకోవాలనే ఉద్దేశంతో దీని చుట్టూ ఇట్లా అరుగు కట్టుకొని ఇక్కడే సెలబ్రేట్ చేసుకొని ఇక్కడే ఉంటాం.
ఉమ్. ఓకే. మీ కమిటీ సభ్యులందరూ కూడా ఇక ఫె- ప్రతి ఫెస్టివల్కి ఇక్కడికి వస్తారా? ఇక్కడ సె- ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటారా?
ఆ, మా కో ఫార్మర్స్, కమ్యూనిటీ ఫార్మర్స్ అందరం కలిసి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం.
ఉమ్. ఓకే. ఏంటి నవగ్రహాలకు సంబంధించినటువంటి మొక్కలు కూడా ఇక్కడ మీరు ఏర్పాటు చేసినట్లుగా విన్నాను.
ఆ, ఇక్కడ అంటే వేదిక్ సైన్స్ ఆఫ్ అగ్రికల్చర్ కూడా మేము స్టడీ చేస్తామండి.
ఉమ్.
మీరు చూస్తే అక్కడ ఫామ్ పాండ్ దగ్గర పంచవల్కలు అని ఉంటాయి.
ఓకే.
మర్రి, రావి, జువ్వి, మేడి, గంగరావి అని ఐదు రకాలైనటువంటి ఫిగ్ ట్రీస్.
హ్మ్.
యాజ్ పర్ వృక్షాయుర్వేదం ఏంటంటే ఎక్కడైనా మనము అడవిని పెంచాలి అనుకున్నప్పుడు ఇది మనం అగ్రో ఫారెస్ట్రీ మోడల్ కాబట్టి అక్కడ ముందు అవి నాటమని చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే అది ఫిగ్ ట్రీస్, వాటర్ అవసరం లేదు, సాయిల్ అవసరం లేదు, అండ్ పెరుగుతూ ఉంటుంది, మల్టిప్లై అవుతూ ఉంటుంది, ఎక్కడైనా పెరుగుతాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో అది ఒక హోప్ని ఇస్తుంది. అందుకని ముందు అక్కడ ఈ క్షేత్రంలో వ్యవసాయం మొదలు పెట్టబోయే ముందు అక్కడ అవి నాటాం.
ఓకే.
తర్వాత ఇక్కడ మనం చూస్తే ఈ నవగ్రహాలకు సంబంధించిన మొక్కలు దీని వెనుక ఉంటాయి.
హ్మ్.
అంటే ఈ గ్రహాలు, రాసులు ఇదంతా ఏదో ఒక మతానికి సంబంధించిందో ఒక స్పిరిచువాలిటీకి సంబంధించినది కాదు. ఈ స్పేస్ అనేది ఇది చాలా గొప్ప బ్రహ్మాండమైన సైన్స్ అండి.
హ్మ్.
సో ఆ ఇంటిగ్రేషను, ఆ కలయిక, ఋతువులు, కాలాలు, వాతావరణం, వీటన్నిటిది ఆ రెస్పెక్ట్ రిగార్డ్తో కలిసి పనిచేయాలనే ఈ అట్మాస్ఫియర్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే. ఏంటి యజ్ఞాలు, యాగాలు చేస్తూ ఉంటారా ఇక్కడ?
అవునండి. అంటే పూర్ణాహుతి ఇవ్వడం, మేము చేసే అందరం కలిసి ఒక మంచిని విష్ చేస్తూ అందరం కలిసి పూర్ణాహుతి చేయడం అనేది ఏదో పురోహితులు రావడం అలా చేయడం ఏం కాదు.
హ్మ్. హ్మ్.
ఒక రైతు వారీగా మేమే ప్రకృతికి సమర్పణలాగా చేస్తాం.
హ్మ్. ఓకే. వినాయక చవితి రాబోతుంది. మట్టి గణపయ్యని తయారు చేసి ఇక్కడ పూజలు చేస్తారా?
అవునండి,
ఓకే. ఏంటి మీ కమ్యూనిటీ ఆహ్, ఫార్మర్స్ అందరూ కూడా ఇక్కడే గ్యాదర్ అయ్యి ఆ ఫెస్టివల్‌ని భారీగా జరుపుకుంటారా?
అవునండి. వినాయక చవితి భారీగా అంటే మాకేం సెట్టింగ్లు ఉండవు, మైకులు ఉండవు, హడావిడి ఉండదు.
హ్మ్.
It is a village celebration.
అంటే ఒక యాభై కుటుంబాలు ఇక్కడ కలిసి ఇక్కడ సరదాగా ఆ!
సరదాగా అందరం అందరూ కలిసి, అంటే మనుషులు కలవడం, మాట్లాడుకోవడం కన్నా గొప్ప అకేషన్స్ ఏమి ఉండవండి.
ట సమయాన్ని గ హ్మ్.
సో అందరూ కలిసి అన్ని పనులు చేసుకో, వాళ్ళే వంట చేస్తారు, వాళ్ళే పూజలు చేస్తారు, వాళ్ళే వడ్డించుకుంటారు, ఎవరి ప్లేట్లు వాళ్ళే కడుక్కుంటారు. సో అందరం హ్యాపీగా వెళ్తారు.
కేవలం పండగ సమయాల్లో మాత్రమే ఇక్కడికొస్తారా? లేదంటే వీకెండ్ గూడా ఇక్కడికొచ్చి ఇక్కడ ఆహ్, సమయాన్ని కేటాయిస్తుంటారా?
రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉన్నారండి. వీకెండ్ వచ్చి రోజంతా స్పెండ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడన్నా వచ్చి ఒకటి రెండు రోజులు ఇక్కడ స్పెండ్ చేసేవాళ్ళు ఉన్నారు.
ప్రశాంతమైన గాలి ఉంది.
అవును, అవును.
ఇందాకటి వరకు మనం మాట్లాడుకున్నాం. అద్భుతంగా ఉంది. చాలా పీస్‌ఫుల్‌గా ఉంది ఇక్కడ. మనం ఇప్పుడే తిన్నాం. నిద్ర వస్తున్నట్లు కూడా ఉంది ఈ గాలికి. <chuckles> ఆహ్, ప్రకృతి నేచరంగా అది.
ఎస్ ఎస్ ఎస్
<chuckles> శ్రీనివాస్ గారు, ఈ పంచవలక వృక్షాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి?
యాక్చువల్గా ఈ ల్యాండ్ తీసుకొని మేము వ్యవసాయం చేద్దాం అనుకున్నప్పుడు మొట్టమొదటిసారిగా ఈ పంచవల్కలు నాటామండి.
హ్మ్.
ఇవి మర్రి, రావి, మేడి, గంగరావి, జువ్వి, ఈ ఐదు రకాలు కలిపి పంచవల్కలు అంటారు.
హ్మ్.
ఇవి ఫిగ్ ట్రీస్ అన్నమాట. వీటికి చిన్న చిన్న ఫ్రూట్స్ వేలల్లో లక్షల్లో వస్తాయి. అండ్ బర్డ్ ప్రాపగేషన్ ద్వారా అవి పక్షులు తింటాయి. ఆ ఫ్రూట్ని as a whole fruit consume చేస్తాయి.
హ్మ్. ఓకే.
బర్డ్ డైజెస్టివ్ సిస్టంలో నుంచి వెళ్ళడం ద్వారా అవి వాటిని లిటర్ చేసినప్పుడు దానిలో నుంచి ఈ జిబ్రాలిక్ యాసిడ్ ప్రాసెస్ కూడా అయిపోయి అది ఎక్కడ పడినా కూడా మొక్కలు మొలుస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు చూస్తుంటారు రావి చెట్టు బిల్డింగ్ల పైన కూడా వస్తుంది.
అవును.
సో దానికి సాయిల్ కానీ వాటర్ కానీ పని లేదు.
హ్మ్.
అటువంటి చెట్లని ముందు మనం ఒక చోట నాటితే ఇంత పచ్చగా కనిపిస్తుంటే దానికోసం పక్షులు వచ్చి దానికోసం ప్రాపగాండ అయిపోయి దీని రూట్ పెనిట్రేషన్ వలన వర్షాలు పడి వర్ష పడిన వర్షాలు భూమిలోకి ఇంకి ఇలాగా ఈ న్యాచురల్ ఎకోసిస్టమ్కి ఫస్ట్ ఇవి నాటాలండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అందుకని ఏదైనా ఆర్గానిక్ ఫామ్లో ఖచ్చితంగా పంచవల్కలు అనేవి as a matter of policy ఫామ్లో పెట్టుకుంటే మంచిది.
శ్రీనివాస్ గారు, మీ ఫామ్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ ఆర్ట్ ప్రత్యేకత ఏంటి?
ఇది టు ఇండికేట్ the biodiversity అండి.
హ్మ్.
అంటే మాకు మా కో ఫార్మర్స్ పిల్లలు అందరూ వస్తారు కాబట్టి ప్రపంచం ఎలా ఉంది, మన రోల్ ఏంటి, ఎవరెవరు ఉన్నారు దీనిలో అనేది అర్థం చేసుకోవాలనే దాంతో ఇది డిజైన్ చేసామండి.
హ్మ్. హ్మ్. ఓకే.
యాక్చువల్గా లైఫ్ చూస్తే త్రీ స్టేజెస్ ఉంటుంది. ఒకటి వాటర్ లైఫ్, నీళ్ళల్లో ఉండేవి.
హ్మ్. హ్మ్.
నీళ్ళల్లో ఉండేవి చూస్తే చేపలు, బాతులు, జలచరాలన్నీ అక్కడ కనిపిస్తాయి.
జలచరాలు, హ్మ్.
తర్వాత ల్యాండ్ మీద ఉండే వాటిని చూస్తే కుందేళ్ళు, పాములు, జింకలు, ఆవులు, ఏనుగులు ఇవన్నీ ఉన్నాయి.
భూచరాలు,
తర్వాత గాలిలో తిరిగే వాటిని చూస్తే బటర్ఫ్లైస్, బీ హనీ బీస్, పక్షులు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. పక్షులు,
అంటే టోటల్గా ఈ ఎకో సిస్టంలో భూమిలో ఉన్న వానపాము నుంచి ఆకాశంలో ఎగిరే పక్షి వరకు అందరూ పార్ట్నర్స్.
ఓ ఓకే.
సో ఇక్కడ ఏదొచ్చినా they are all partners.
హ్మ్.
That's why మేము మా సిఎస్ఏ మోడల్లో we believe instead of profits we believe prosperity.
హ్మ్.
సంపద సృష్టించడం అంటే ఎవరో ఒకళ్ళు డబ్బులు తీసుకొని జేబులో పెట్టుకోవడం అని కాదు.
హ్మ్.
సంపద సృష్టించడం అంటే ఇప్పుడు వీటన్నిటితో హ్యూమన్ కూడా ఉన్నారు అక్కడ.
హ్మ్.
దాని తర్వాత ఎస్ సో కానీ ఇవన్నీ ఎక్కువ స్పేస్ ఉంది. అందుకని మనం ఏ యాక్టివిటీ చేసినా కూడా వానపాము దగ్గర నుంచి ఆకాశంలో పక్షుల వరకు they are all partners. కాబట్టి ఈ ఎకో సిస్టమ్ రెస్పెక్ట్ చేస్తా మనం చేసే పనిలో కూడా ఈ బ్యాలెన్స్ మిస్ అవ్వకుండా చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
దాన్ని ఒక పిక్చరల్ ఇమేజ్గా అర్థం కావడం కోసం ఇది చేసాం అనమాట.
ఓకే అండి.